హాయ్ ఫ్రెండ్స్, వరి కోత మిషన్ చూడండి ఒక్కసారి. వరి కోత ఎలా కోతుందో చూడండి. అసలు తమిళనాడు నుంచి వచ్చిన ఈ మిషన్లో ఏ వరి అయినా ఎట్లా ఉన్నా, చేలో గడ్డి ఉన్నా, వరి సరిగ్గా లేకపోయినా గడ్డి కోసమైనా మిషన్ మాత్రం నెంబర్ వన్ కోస్తుంది. ఈ మిషన్ లేకపోతే మన వరి పొలాల గడ్డి, ఆ వరి పొలాల్లో ఉన్న మెరకశాలలో చల్లిన గడ్డి, ఈ మిషన్ తప్ప మనం మనుషులు కోయాలంటే మన వల్ల అయితే కాదు. ఆ వరి పొలాలు ఎండాకాలం ఎప్పుడో దుక్కులలో చల్లితే ఒడ్లు తక్కువ, గడ్డి ఎక్కువ ఉంది. దానివల్ల అసలు మనం మనుషులు కోయాలంటే మన వల్ల కాబోయేదే. ఈ గడ్డి వల్ల మిషన్ వల్లనే సాధ్యమవుతుంది ఈ వరి కోయటం ప్లస్ గడ్డి కోయటం. లేకపోతే ఈ మిషన్ లేకపోతే మనకి పనులే సాగిపోయి చూడు నెంబర్ వన్ కోస్తుంది. ఆ గడ్డిలో కూడా ఎంత గడ్డి ఉన్నా బురద ఉన్నా నెంబర్ వన్గా గడ్డి జల్లెడ పట్టుకొని వడ్లు పోసుకొని నెంబర్ వన్ కోస్తుంది. నెంబర్ వన్ సూపర్ కోస్తుంది చూడండి. మిషన్లు మాత్రం భలే కోస్తున్నాయి, లేకపోతే మన వల్లే కాబోయేది. మనం కోయాలంటే అసలు మన వల్లే కాబోయేది కోయటం. సూపర్ కోస్తున్నారు ఇది. ఈ మిషన్ల వల్లనే మనకి వడ్లు కూడా నెంబర్ వన్గా జల్లెడ పెట్టినట్టు వస్తున్నాయి. సామాసాలు జల్లినా కానీ గడ్డి ఉంది, గడ్డి ఉన్నా కానీ భలేగా వస్తున్నాయి. గడ్డి కోయటం కూడా కోయలు కూడా నెంబర్ వన్ పడుతుంది. కోయటం కింద కింద కోతుండు, పైకి అంటే పైకి కోతుండు. చూడండి నెంబర్ వన్ కోతుండు. అలా కోయ గంటకి పాపం 3000 కానీ నెంబర్ వన్ కోత. మనం కోయాలంటే చాలా డబ్బు ఖర్చు అయితే కొయ్యటం, కుప్ప కొట్టడం, గడ్డి తోలటం ఇవన్నీ మన వల్ల తూర్పాలని అదని ఇదని జనంతో కూడుకున్న పని. ఈ మిషన్ చేయబడికి నెంబర్ వన్ ఉంది. ఆ బురదలోనైనా నెంబర్ వన్ కోస్తుంది. బురద దానికి ఏ బాధ లేదు, దిగబడితే బాధే లేదు అసలు. నెంబర్ వన్ కోస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. మరి చూడండి ఒకసారి మిషన్ ఎట్లా కోస్తుందో చూడండి అసలు. ఏంటి ఎందుకు కరివేపాకు చెల్లి ఎందుకు కావాలి? నైట్ కోయకూడదు కరివేపాకు, ఏం కాదా? నైట్కి ఏం కాదా? నైట్ కరివేపాకు కోయకూడదుగా. ఏ తప్పు కాదు.
లేదులే.
ఆడో చెల్లితే ఏది ఇటు అటు ఇటు ఇటు అనుకో చెల్లు. అదేం చెల్లాడా కిరీటీలో ఇదే కావాలా?
అదైతేనే వెళ్తుంది.
అది అది కూడా వచ్చింది లైటు.
ఇంట్లో ఉంటే పోయకూడదు, చెప్తే కోసి
ఆ?
ఇంట్లో ఉంటే పోయకూడదు, తీయకూడదు, బయట ఉండదు లెక్క.
ఆ. ఏం కదా,
అది చాలా ఉంది ఇంకా.
సేమ్ ఉంది కదా, ఇల్లే కదా. ఇలాగ అయిపోయింది. గిరి ఎత్తారు ఎలిగి చిన్నది కనపడదు కనపడదు. ఇవాళ ఏం చేస్తున్నారు?
ఉప్మా.
ఉప్మా.
రోజు రావాలి.
తెలవలేదట.
పిలిచినవా? మీరు పిలిచారా?
అట్లా అడుగు
దాని బాగుందా తెక్కలా దానికి తెలుసా?
రా అంటే కోసుకొస్తున్నాం రా అని ఇది.
తెలవలేదు.